హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. మన ఇంట్లో అయితే ఇలాంటి కాటన్ బాల్స్ అయితే ఉంటాయి కదా, లేదంటే నార్మల్ కాటన్ ఉన్నా సరే తీసుకోండి. ఇవి మనము ఎక్కువగా ఫేస్ని క్లీన్ చేసుకోవడానికి అందు యూజ్ చేస్తూ ఉంటాం కదా, కానీ ఈ కాటన్ బాల్స్ వల్ల మనకి చాలా చాలా ఉపయోగము. ఏంటి ఉపయోగము అని అంటే చూడండి, ఫస్ట్ అయితే ఈ కాటన్ బాల్స్ రెండింటిని తీసుకొని ఇలా కొద్దిగా వెడల్పుగా అనేసుకోండి. మన ఇంట్లో ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు మన బాత్రూంలో ఎక్కువ బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. మన బంధువులు వచ్చినప్పుడు బాత్రూమ్ కడగాలంటే అస్సలు కడగలేము. అలాంటప్పుడు మనకి బాత్రూంలో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా కాటన్లో కొద్దిగా కల్లుప్పును వేసేసి, అలాగే కొద్దిగా కంఫర్ట్ను వేసేసి ఇలా చుట్టేసేసి, తర్వాత ఇలా జిప్లాక్ బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ జిప్లాక్ బ్యాగ్లో వేసేసి ఇలా మనం దీన్ని ప్రెస్ చేసేసి తర్వాత దీనికైతే హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కంఫర్ట్ సాల్ట్ వేసాం కదా, ఆ స్మెల్ బయటికి రావాలి కదా, అందుకోసమని ఇలా అక్కడక్కడ వీలైనన్ని హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఎక్కువ పెద్దగా కాకుండా ఇలా సేఫ్టీ పిన్తో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఏం చేయాలంటే ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడు దీనికి కూడా మనం ఎక్కడైనా తగిలించుకోవడానికి కానీ, లేదంటే మేకులు ఉన్నాయంటే దానికే గుచ్చేయచ్చు, లేదంటే తగిలించుకోవాలి అని అనుకుంటే ఇలా చాకును కానీ ఏదైనా వేడి చేసి హోల్ పెట్టేసేయండి. తర్వాత ఇలా ఒక థ్రెడ్ను అయితే తీసుకోండి, దాన్ని ఇలా కట్ చేసేసుకొని కావాల్సినంత సైజులో ఇలా ముడి వేసుకున్నామంటే ఇంక ఇది మనకి తగిలించుకోవడానికి రెడీ అయిపోయిందనమాట. మీకు ఎక్కడైనా సరే దీన్ని బాత్రూంలోనే కాదండి, కిచెన్లో కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేసుకోండి. దీన్ని బాత్రూంలో తగిలించామనుకోండి, మన ఇంటికి ఎక్కువ మంది బంధువులు వచ్చినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా నీట్గా ఉంటుంది. ఎప్పుడు బాత్రూమ్ కూడా మంచి వాసనతో ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఈ టిప్ అయితే చాలామందికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది కొద్దిగా పిల్లలు పెద్దగా అయినా కూడా ఒక పదహైదేళ్ళు అలా వచ్చినా కూడా పిల్లలు పక్క తడుపుతూ ఉంటారనమాట. ఎంత నైట్ పాస్ పోపిచ్చి పండబెట్టినా కూడా తెల్లవారుజాము కల్లా పక్క తడుపుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మన ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను అయితే తీసుకోండి. ఇవి నాటు ఆవాలన్నమాట. అంటే నాటు ఆవాలంటే ఎర్రగా ఉంటాయండి, సన్నగా. అవి అయితే తీసుకోండి, అవి బాగా పనిచేస్తాయి అన్నమాట. అవి తీసుకొని ఇలా మెత్తగా దంచండి. దంచేటప్పుడే దాంట్లో కొద్దిగా బెల్లంని కూడా వేసేసి రెండింటిని బాగా మెత్తగా దంచండి. ఇలా ఇలా రెండింటిని బాగా దంచిన తర్వాత ఇది ఏం చేయాలంటే, పిల్లలు మార్నింగ్ లేచిన తర్వాత మొహం కడుక్కుంటారు కదండి, బ్రష్ చేస్తారు కదా. బ్రష్ చేసిన తర్వాత దీన్ని అయితే కొద్దిగా మనము ఇలా అంటే మనకి గట్టిగా ఉన్న మాదిరి కావడానికి కొద్దిగా తడి అయితే చేశానన్నమాట. ఇలా మనం తడి చేసేసుకొని ఇలా బాల్స్ మాదిరి చేసుకోవాలన్నమాట. దీన్ని మనం మార్నింగ్ పిల్లలు బ్రష్ చేసిన వెంటనే దీన్ని కనుక ఇచ్చామనుకోండి, ఇది తిన్నారంటే పిల్లలు క్రమంగా పక్క తడపడం మానేస్తారు. ఇలా వన్ వీక్ ట్రై చేయండి, అసలు పక్క తడపడమే మానేస్తారు. ఎటువంటి అవి ఇవి వాడాల్సిన అవసరమే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సీజన్ మారిందంటే ఇంకా దగ్గు జలుబుతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంక ఇప్పుడు చలికాలం అయిపోవడానికి వస్తుంది, ఇంకా ఎండాకాలం కూడా స్టార్ట్ అవుతుంది. ఎండాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా చాలామందికి జలుబు ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే ద జలుబు దగ్గు ఎక్కువగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. సీజన్తో సంబంధం లేకుండా వచ్చే దగ్గు జలుబుకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక మూడు నాలుగు లవంగాలను ఇలా స్టవ్ బర్నర్ పైన పెట్టేసి వేడి చేయండి. ఇలా బాగా కాలుతాయన్నమాట. కాలినాయంటే ఇలా మనం అనంగానే పొడి అయిపోతాయన్నమాట. స్మాష్ చేయొచ్చు. ఇలా వీడియోలో చూపించినట్లుగా స్పూన్లో వేసేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, దీంట్లో కొద్దిగా మనం హనీ ఉంటుంది కదా మన ఇంట్లో హనీ, హనీని అయితే వేసుకోండి. ఇలా హనీని వేసేసుకొని బాగా కలిపేసేయండి రెండింటిని, హనీ అలాగే ఈ లవంగాల పొడిని బాగా కలిపేసేసుకొని దీన్ని మార్నింగే మనము బ్రష్ చేసుకున్న వెంటనే దీన్ని కనుక నాకామనుకోండి, నాలుక పైన పెట్టేసుకొని మనకి దగ్గు జలుబు అనేది తొందరగా తగ్గుతుందన్నమాట. ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం లేదు, ట్యాబ్లెట్లు ఎక్కువగా వాడకూడదు. అందుకోసమని ఇలా న్యాచురల్ రెమెడీస్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. వాటర్ని ఇలా స్టవ్ పైన వేడి చేయండి. మరీ ఉడకాల్సిన అవసరం లేదు, కానీ వేడిగా కావాలన్నమాట. ఇలా గోరువెచ్చగా కంటే కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఇంకా దింపేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒకటి నాప్కిన్ కానీ లేదంటే కాటన్ క్లాత్ కానీ ఏదైనా సరే కాటన్ని తీసుకోవాలి. కొద్దిగా మందంగా ఉండేది అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ వేడిని పట్టి ఉంచుతుంది కాబట్టి. అంటే మనకి హాట్ వాటర్లో ఇలా డీప్ చేసాం కదా, ఇలా డిప్ చేసినప్పుడు మనకి ఆ వేడినంతా ఈ మందంగా ఉండేదైతే పట్టుకొని ఉంటుందన్నమాట. తర్వాత ఇలా వేడిగా ఉండే దానిపైనే ఈ క్లాత్ పైన కొద్దిగా విక్స్ను, అంటే మనము విక్స్ వాడుతూ ఉంటాం కదండి, విక్స్ను లేదంటే జెండు బామ్. చిన్నపిల్లలకైతే విక్స్ను అప్లై చేయండి, పెద్దవాళ్ళకైతే జెండు బామ్ను. ఇది మనకి ఎక్కువగా జలుబు చేసి ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు, దుమ్మల్లో ఊపిరి ఆడినప్పుడు దీన్ని కనుక ఇలా చేసేసుకొని మనము దుమ్మల పైన అంటే చెస్ట్ పైన దీన్ని కనుక వేసుకున్నామంటే ఇలా అస్సలు చాలా తొందరగా మనకి ఊపిరి ఆడడం తగ్గిపోతుంది. అలాగే మనకి ఫ్రీగా అవుతుంది ముక్కులు అదంతా. అలాగే దుమ్మల్లో పేరుకుపోయిన ఆ కఫం కూడా వచ్చేస్తుంది అనమాట ఇలా వేడిగా ఉండే దానిపైన. ఇలా మనం పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత తీసేసుకున్నాం అనుకోండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఎక్కడైనా నొప్పులున్నా కూడా ఇలా జెండు బామ్ పెట్టుకొని పెట్టేసుకున్నామంటే నొప్పులు కూడా తగ్గుతాయి. ఇలా మనం అద్దుకుంటూ మళ్ళీ మళ్ళీ కావాలంటే పెట్టేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకైతే విక్స్, పెద్దవాళ్ళైతే జెండు బామ్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే షర్ట్స్ను వైట్ షర్ట్ని అయితే ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం కదా పిల్లలకి స్కూల్కి యూనిఫామ్కు అలా. మనము షర్ట్ను వైట్ షర్ట్ వేసినప్పుడు పిల్లలకి ఇలా కాలర్ దగ్గర మొత్తం నల్లగా అయిపోతూ ఉంటుంది. దాన్ని రుద్ది రుద్ది మనకు చేతులు నొప్పి పుడుతూ ఉంటాయి. మనము అలానే ఉండిచామంటే అది చూడడానికి అస్సలు బాగా కనిపించదు. అందుకోసమని ఎక్కువగా మాయకుండా ఉండాలి చంకల్లా కానీ లేదంటే కాలర్ దగ్గర కానీ. అంటే పిల్లలకు మనం షర్టు వేసేటప్పుడు ఇలా కొద్దిగా పౌడర్ని చల్లి వేసామనుకోండి, అది ఎక్కువగా మాప్ అనేది ఉండదన్నమాట. ఆ పౌడర్ పౌడర్ ఉంటుంది కాబట్టి పౌడర్కు ఆ నలుపు అనేది అంటుకొని పోయి పౌడర్ రాలిపోయినప్పుడే అది కూడా పోతుంది. మనకి షర్ట్కి ఎక్కువగా పడదనమాట మురికి. తర్వాత మనకి బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు కదా, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అరటిపండు అయితే తింటూ ఉంటాం కదా. అరటిపండు తిన్న తర్వాత తొక్కల్ని ఏం చేస్తామో పడేస్తాము. కానీ అస్సలు పడేయద్దండి. మీ ఇంట్లో అరటిపండు తిన్న తొక్కలన్నీ ఇలా అయితే చేయండి. చూడండి, అరటిపండు తొక్కలన్నిట్లని మీ ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని అయితే తీసేసుకోండి. ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఆ తొక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. వీడియోలో చూపించినట్లుగా చాకుతోనైనా కట్ చేయండి, వెజిటబుల్స్ కట్ చేసినట్టు, లేదంటే కత్తెరతోనైనా కట్ చేయాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా ఇలా ఒక గిన్నెలోకైతే కట్ చేసేసి వేసుకోండి. ఇలా కట్ చేసామంటే మనకి ఇవి ఎందుకు పనికి వస్తుందంటే, మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, ఇది వాటిని బాగా పెంచడానికి, అలాగే పువ్వులు బాగా రావడానికి, అలాగే మొక్క ఫ్రెష్గా ఉంచడానికి ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది ఈ అరటిపండు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి తర్వాత వాటర్ వేసుకోండి. ఈ గిన్నెలో నిండుగా వాటర్ వేసేసుకొని దీన్ని బాగా ఉడకబెట్టాలన్నమాట. మరీ ఎక్కువగా కాదు, మనకి అన్నం కదా ఉడుకుతుంది కదా, అలా అలా ఉడకబెట్టామంటే ఈ తొక్కలలో ఉండేదంతా దీనిలో ఎక్కువ పొటాషియం అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఆ అరటిపండు తొక్కలో ఉండేటివన్నీ వాటర్లోకి దిగిపోతాయి. తర్వాత మరుసటి రోజు దాన్ని చెట్లకు పోసేసేయండి ఆ వాటర్ని. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో బాదం ఉంటుంది కదా, ఆ బాదంని మనం తింటూ ఉంటాము. కానీ బాదంతో మన ఫేస్ పైన ఉండే మంగు మచ్చల్ని తగ్గించుకోవచ్చు అని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. బాదంలో ఎక్కువగా విటమిన్ ఈ ఉంటుంది కదా, అది మనం తిన్నా మంచిది. అలాగే మనకి మంగు మచ్చలు వస్తూ ఉంటాయి కదా, వాటికి ఎటువంటి క్రీములు అవి ఇవి వాడాల్సిన అవసరం లేకుండా, ఒక్కొక్కసారి క్రీములు వాడామంటే అవి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. అందుకోసమని అలా కాకుండా ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇలా ఒక గరుకుగా ఉండే రాయి పైన కొద్దిగా పాలను వేసి అలాగే ఇలా బాదం పప్పుని బాగా ఇలా నూరినట్టుగా అనాలన్నమాట. ఇలా నూరినట్టుగా అనేసి ఆ పేస్ట్ వస్తుంది కదండి, ఆ పేస్ట్ని మనము ఎక్కడైతే మనము మంగు మచ్చలు వచ్చాయో ఆ ప్లేస్లో ఆ పేస్ట్ని అప్లై చేసేసుకున్నాం అనుకోండి. ఇలా రోజు చేసామంటే ఒక వన్ మంత్లో అయితే పూర్తిగా తగ్గిపోతుంది. మంగు మచ్చలు అనేది ఒకటి రెండు రోజులకైతే తగ్గిపోదండి, కొద్దిగా టైం పడుతుంది కాబట్టి వన్ మంత్ ఇలా చేయండి, పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము టీషర్ట్లను ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఇలా మడత పెట్టేసి బ్యాగులో సర్దుకుంటూ ఉంటాం కదా. కానీ ఇలా మడత పెట్టడం వల్ల ప్లేస్ ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది. అలాగే మనము తీసేటప్పుడు అది మనం చేతిలో నుంచి జారి పడిపోయింది అనుకోండి, మడత మొత్తం ఊడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా మడత పెట్టేసేయండి, ఇంకా అసలు లాక్ చేసినట్లుగా అయిపోతుంది. మీరు ఓపెన్ చేసేంత వరకు కూడా రాదనమాట. అలాగే తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అయితే సర్దుకోవచ్చు. ఫస్ట్ అయితే టీషర్ట్ని ఇలా కింద రివర్స్గా మడవండి. తర్వాత ఇంకా ఇలా అటు ఇటు ఇలా మనం షర్టును మడత పెట్టినట్టుగా మడత చేసేయండి. చూడండి, బాగా క్లియర్గా చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. తర్వాత నెక్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రండి, చిన్నగా ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసి ఇంకా చివరికి వచ్చిన తర్వాత మనం ఫస్ట్ కింద రివర్స్గా మర్చాం కదా, దాంట్లోకి ఇది పెట్టేసేయండి. ఇంకా అంతేనండి, లాక్ చేసినట్లుగా అయిపోతుంది. తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు సర్దుకోవచ్చు. అలాగే అస్సలు ఇది తీసేంత వరకు కూడా రాదనమాట. చిన్న కర్చీప్ అంత స్థలం మాదిరి అయిపోయింది చూడండి. ఇలా చిన్న కర్చీప్ ఎలా ఉంటుందో అలా అయిపోయిందనమాట. ఈజీగా మనం ఎక్కువ బట్టలను తక్కువ ప్లేస్లో సర్దేసుకోవచ్చు. అలాగే ఇది ఓపెన్ కాకుండా ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఈ పల్లీల పొడి ఒక్కటి ఉంటే చాలండి. ఇంకా ఉప్మా లేకైనా, దోశ లేకైనా, చపాతీ లేకైనా, వేడి వేడి అన్నం లేకైనా, దేంట్లేకైనా సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే పల్లీలను మీకు ఎన్ని కావాలని తీసుకొని ఇలా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి కడాయిలో వేసి ఎక్కువ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. లోపల వరకు బాగా వేగాలన్నమాట. తర్వాత ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత దీంట్లోకే వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా ఉంటేనే ఈ పల్లీల పొడి అనేది చాలా బాగుంటుంది. ఇది వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుందన్నమాట వన్ మంత్ వరకు. తర్వాత ఇంకా దీంట్లో తగినంత ఉప్పు వేసుకోండి, అలాగే తగినంత కారం, ఇంకా అంతే. ఒకవేళ మీకు కారం వద్దు అనుకుంటే ఎండుమిర్చిని కూడా వేడి చేసేసుకొని అవి కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే కారం పొడి వద్దు అన్నప్పుడు ఇలా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలా మిక్సీ పట్టేసుకోండి. ఇంకా అంతే, పల్లీల పొడి అయితే రెడీ అయిపోయింది. మేమైతే దీన్ని బుడ్డల పొడి అంటాము రాయలసీమ రాయలసీమ సైడ్ అయితే. ఇది ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఖచ్చితంగా రోజు ఉంటూనే ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని ఇలా తయారు చేసి పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వన్ మంత్ వరకు ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. అసలు మనకి చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు కూరలు చేసుకోవడానికి అన్నం ఒక్కటి చేసుకొని ఈ పొడి వేసుకొని తిన్నా కూడా పో మనకి కడుపు నిండా అన్నం అయితే తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఇదైతే మా ఇంట్లో ఎప్పుడు ఉండాల్సిందే. ఇది అయిపోకముందే మళ్ళీ తయారు చేసి పెట్టేస్తానమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కమలా పండుని అయితే తొక్క తీస్తూ ఉంటాం కదా, తొక్క ఇలా తీస్తాం. కానీ అది అస్సలు అలా తీయడం వల్ల చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు అసలు తినలేరనమాట. ఎందుకు తినలేరు అనేది కూడా చెప్తాను మీకు క్లియర్గా అర్థమయ్యేలా. ఇలా అయితే కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకు జ్యూస్ పిండడానికి కూడా ఈజీ. అలాగే తొక్క చూడండి, ఇలా కట్ చేసుకొని ఇలా తీసామంటే తొక్క కూడా ఈజీగా వస్తుంది. చిన్నపిల్లలు ఎందుకు తినలేరు అని మీకు డౌట్ రావచ్చు కదా, ముందు చెప్పాను కదా చిన్నపిల్లలు తినలేరని. ఎందుకు తినలేరు అని అంటే వీటిలో విత్తనాలు ఉంటాయా, ఆ విత్తనాలు తీసే లోపే దాంట్లో ఉండే రసం అంతా కారిపోతుంది. అందుకోసమని పిల్లలు చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు ఇలా కట్ చేసి ఇచ్చామనుకోండి, వాటిలో ఉండే విత్తనాలను తీయడం చాలా ఈజీ అనమాట. పిల్లలు అదంతా గట్టిగా ప్రెజర్ చేసి ఆ పైన పొట్టును తీసేసరికి ఆ రసం అంతా కారిపోతుంది. అలా కాకుండా ఇలా కట్ చేసామంటే విత్తనాలు పైనే కనిపిస్తూ ఉంటాయి కాబట్టి చేత్తో అలా అన్నామంటే వచ్చేస్తాయి అన్నమాట. అలాగే జ్యూస్ పిండుకోవాలంటే ఇలా మనం కట్ చేసేసుకొని పిండేసుకోవచ్చు. జ్యూస్ పిండుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే తినడానికి ఈజీగా ఉంటుంది. చిన్నపిల్లలనే కాదండి, ముసలి వాళ్ళకైనా కూడా కొద్దిగా ఒలవడం కష్టం అవుతుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కమలా పండు కంటే ఇంకా చీనీ పండు తొక్క గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పువ్వుల్ని అయితే తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి, ఫ్రెష్గా ఉండేలా స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. మనకి మొగ్గలుగా ఉండేలాగానే మనం స్టోర్ చేసుకోవాలి అని అంటే ఇలా చేసుకోవాలన్నమాట. అని చూడండి, మనం మల్లె పూలైనా నార్మల్ పూలైనా తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఇలా ఒక బాక్స్ని కానీ డబ్బాను కానీ తీసుకోండి. దాంట్లో కింద ఒక టిష్యూ పేపర్ని అయితే వేయండి. వేసేసి కొన్ని బియ్యం కూడా వేయండి. తర్వాత ఈ పువ్వులను అయితే వేసుకోవాలన్నమాట. ఇలా బియ్యం వేసేసి తర్వాత పువ్వుల్ని, మొగ్గలు ఉన్నాయనుకోండి మొగ్గల్ని వేసి పెట్టేసుకోండి. మీకు మొగ్గలుగా ఉండడమే ఇష్టము అనుకుంటే ఇలా మొగ్గలే వేసి పెట్టేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి మళ్ళీ పైన టిష్యూ పేపర్ని అయితే వేసేసేయండి. ఇంకా ఎందుకంటే కింద టిష్యూ పేపర్ పైన టిష్యూ పేపర్ ఉండడం వల్ల ఆ పువ్వుల నుంచి వచ్చే తడి అంతా అది పీలుస్తుందన్నమాట. మీకు ఇంకా ఇలానే మొగ్గల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు పువ్వులు విచ్చాలి అనుకున్నప్పుడు మనము ఇప్పుడు మార్నింగ్ పెట్టుకోవాలనుకోండి, నైట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టేసామంటే ఉదయానికి బాగా ఇచ్చుతాయి, అప్పుడే ఫ్రెష్ పువ్వులలాగా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు బస్సులో కానీ కార్లో కానీ చాలామందికి వామిటింగ్ వస్తూ ఉంటుంది, ఆ స్మెల్ పడక, బస్సులో స్మెల్ కానీ కార్ స్మెల్ కానీ. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఒక కర్చీప్ని అయితే తీసుకోండి, లేక కాటన్ది కానీ ఏదైనా సరే, లేదంటే కాటన్ క్లాత్ అయినా సరే తీసుకోండి. దాంట్లో ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత వాము, అలాగే ఒక నాలుగైదు లవంగాలు, అలాగే ఒక రెండు కర్పూరం బిళ్ళలను వేయండి. ఇలా మెత్తగా స్మాష్ చేసి వేసేసి ఇప్పుడు కలిపేసేయండి ఈ ఈ మూడింటిని. కలిపేసేసుకొని దీన్ని ఒక మూట మాదిరి కట్టేసుకోవాలన్నమాట. మూట మాదిరి వద్దు అనుకుంటే ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా అటు ఇటు పట్టుకొని ఇలా చుట్టేసుకోండి. చుట్టేసుకొని ఇప్పుడు దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే ఆ మనకి ఆ వాము అనేది అటు ఇటు పోకుండా అక్కడే ఉంటుందన్నమాట. ఇంకా మనం బస్సు ఎక్కినప్పటి నుంచి దీని స్మెల్ చూస్తున్నాం అనుకోండి, మనకి వామిటింగ్ వచ్చినట్టుగా ఉండదు, కడుపులో తిప్పినట్లుగా ఉండదు. మనం కార్లోనైనా బస్సులోనైనా ఎక్కడ ప్రయాణం చేసినా కూడా మనకి ఫ్రీగా ఉంటుంది, వామిటింగ్ సెన్సేషనే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇలానే యూజ్ చేస్తాను, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం వెల్లుల్లిపాయలని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం వెల్లుల్లిపాయలని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి. ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా కూడా అవి ఎండిపోయినట్లుగా చచ్చుబడిపోయినట్లుగా లేకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. వెల్లుల్లిపాయల్ని ఇలా తీసుకోండి. తర్వాత మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ అనేది వెల్లుల్లిపాయలను ఫ్రెష్గా ఉంచేలా చేస్తుందన్నమాట. వెనిగర్ని ఇలా కొద్దిగా, మరీ ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా కాటన్కి అంటేలాగా దానికి అంటించుకోండి. తర్వాత దాన్ని ఇలా మనము వెల్లుల్లిపాయలకి ఇలా బొడ్డు దగ్గర వెల్లుల్లిపాయల చుట్టూ అప్లై చేసామనుకోండి, ఆ స్మెల్కి మనకి ఎన్ని రోజులైనా పాడవవు, అలాగే పురుగు కూడా రాదు. చాలామంది వెల్లుల్లిపాయలకు పురుగు పట్టదు అని అనుకుంటుంటారు, కానీ తెల్ల పురుగు పడుతుంది, చెక్క పురుగు పడుతుంది, పురుగు అనేది పట్టదు. అలాగే చచ్చుబడిపోయినట్లుగా కూడా కావన్నమాట. ఇలా చేసామంటే ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సంవత్సరం ఉన్నా కూడా వెల్లుల్లిపాయలు అనేది ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఇలా ఒక ప్లేట్ని అయితే తీసుకోండి. దాంట్లో మనము తాంబూలంలో వేసుకునే సున్నం ఉంటుంది కదా, ఆ సున్నంని అయితే తీసుకోండి ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. అలాగే మనం సున్నం ఎంత అయితే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో మనము చక్కెరని కూడా తీసుకోవాలి. చక్కెర సున్నం ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సున్నం తడి తడిగా ఉంది కదా, ఈ తడి దాంట్లో ఈ చక్కెర వేసేసరికి ఇలా మనకి కొద్దిగా పాకం మాదిరి వచ్చేస్తుంది అనమాట. అంటే చక్కెర అనేది కరుగుతుందనమాట, బంక బంకగా అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఈ రెండు బాగా కలుస్తాయి. ఇది ఎందుకు వాడతాము అంటే మనం ఎప్పుడైనా సరే ఏదైనా బెనికినప్పుడు వాపు వస్తూ ఉంటుంది, అలాగే పిల్లలు ఏదైనా కింద పడినప్పుడు కూడా వాపు వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము అప్పటికప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళలేనప్పుడు ఇలా పట్టి మాదిరి వేసుకున్నాం అనుకోండి, చాలా తొందరగా వాపు అనేది తగ్గుతుంది, నొప్పిని కూడా లాగేస్తుంది అనమాట. పాతకాలంలో ఇదే పద్ధతిని అయితే పాటించేవాళ్ళు. అందుకోసమని ఇప్పుడైతే మనకి అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా అప్లై చేసేసుకొని ఇది ఆరిన తర్ ఆరేంత వరకు అలానే పెట్టేసుకోండి. ఆరిన తర్వాత కడిగేసుకున్నారంటే సరిపోతుందన్నమాట. ఈ పట్టి మన నొప్పిని తగ్గిస్తుంది, వాపును తగ్గిస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వేలికి ఇలా రింగ్స్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇది ఒక్కొక్కసారి లూజ్గా ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి కొన్ని రింగ్స్ అయితే టైట్గా అయిపోతూ ఉంటాయన్నమాట. మరి టైట్గా అయిపోయినప్పుడు మనకు అవి తీయడానికి రానప్పుడు మనం షాప్కు వెళ్ళి కట్ చేయించాల్సి వస్తుందన్నమాట, గోల్డ్ షాప్కు వెళ్ళి. అంత అవసరం లేకుండా అలాగే మనకి నొప్పి పుట్టకుండా అసలు ఈజీగా తీసుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా వేలికి రింగ్ ఉంది కదా, ఆ రింగులో నుంచి ఇలా దారాన్ని అయితే కొద్దిగా బయటికి తీయండి. తర్వాత మిగతా దారాన్ని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా రౌండ్గా ఆ వేలికంతా చుట్టేసేయండి. ఇలా మొత్తం చుట్టేసేసేయండి. చుట్టేసేసి ఇప్పుడు కింది నుంచి ఇలా మనం స్టార్టింగ్లో వదిలేసాం కదా, ఆ దారం నుంచి ఇలా తీసేసుకోండి. ఇలా తీసామంటే చూడండి, రింగ్ అనేది ఈజీగా అసలు మనకి నొప్పి పుట్టకుండా ఎర్రగా కాకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, ఆడవారికి కిచెన్లో ఏదైనా ఒక పెద్ద టాస్క్ ఉంది అంటే అది వెల్లుల్లిపాయలను ఒలవడమే. వెల్లుల్లిపాయలను ఒలవాలంటే చాలామంది ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే చేతులు నొప్పి తీస్తూ ఉంటాయి, గోర్లంతా నొప్పి తీస్తూ ఉంటాయి. గోర్లలోకి రసం పోయిందంటే ఇంకా గోర్లు అనేది మంట కూడా తీస్తూ ఉంటాయి. మరి గోర్లు మంట తీయకుండా, చేతులు నొప్పి పుట్టకుండా, అలాగే మనకి చేతులకు ఇన్ఫెక్షన్ మాదిరి కాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ని అయితే తీసుకోండి. కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ అయితే పొయ్యండి. అలాగే దానిపైన ఇలా ఒక జాలి గిన్నెనైతే పెట్టేసేయండి. ఇంకా ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి అలాగే గడ్డల మాదిరి కాకుండా ఇలా పాయలు పాయలుగా తీసేసి ఇలా ఆ జాలి గిన్నెలు అయితే వేయండి. ఇలా వేసేసుకోవాలన్నమాట. మీకు ఎన్ని కావలిస్తే అన్ని, ఎన్ని కేజీలైనా సరే మనం ఎవరితో పని లేకుండా క్షణాల్లో ఒలిసేయచ్చు అనమాట. ఎలా అనేది కూడా చూపిస్తున్నాను కదా, చూడండి. ఇంకా ఇప్పుడు ఇలా జాలి గిన్నెలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఇలా కుక్కర్ను పెట్టేసేసేయండి. ఒక్క నిమిషం ఆ నీళ్లు వేడెక్కాయంటే సరిపోతుందన్నమాట. ఆ వాటర్ వేడెక్కేంత వరకు ఉన్ని చేసి ఇంకా తర్వాత ఆఫ్ చేసేసేయండి. ఇవి మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఇలా ఉడకబెడితే టేస్ట్ మారుతుందేమో అని. అస్సలు ఉడకవండి, వేడెక్కుతాయి అంతే. మనకి డైరెక్ట్గా వేడెక్కకుండా ఆవిరి పైన వేడెక్కుతాయి. ఇంకా ఇలా వేడెక్కిన దానికి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనము ఎక్కువ బంధువులు వచ్చినప్పుడు కానీ, పండుగలప్పుడు కానీ, అలాగే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ, పెళ్ళిళ్ళప్పుడు కానీ మనం ఎక్కువ వెల్లుల్లిపాయలను ఒలుస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఒక్కరమే ఒలవాలి, ఎక్కువ వెల్లుల్లిపాయలను ఒలవాలన్నప్పుడు ఇలా చేశారనుకోండి, క్షణాల్లో ఒలిసేయచ్చు అనమాట. ఎన్ని కేజీలనైనా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం పండుగలప్పుడు వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఎక్కువగా తయారు చేసి పెట్టుకునేటప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చేతులు కూడా నొప్పి పుట్టవు, గోర్లు లేకి రసం పోదు, అలాగే గోర్లు కూడా నొప్పి తీయవన్నమాట. చాలామందికి ఆ గోర్ల చుట్టూరా కూడా స్కిన్ అంతా లేసినట్లుగా అయిపోయి ఎర్రగా అయిపోతుంది. అలా కూడా కాదు, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఆడవాళ్లకు చాలా వరకు శ్రమ అయితే తగ్గిపోతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.